రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన స్థాయిని మరిచి మాట్లాడుతున్నాడని బీజేపీ సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు గంగాడి మోహన్ రెడ్డి విమర్శించారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని బీజేపీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావుకు రోజు రోజుకి అన్ని వర్గాల ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని చెప్పారు. ఇప్పటి వరకు సిద్దిపేట జిల్లాలో సుమారు 5,000 కోట్ల నిధులతో జాతీయ రహదారులు కేంద్ర ప్రభుత్వం కాక మరెవరు ఇచ్చారని ప్రశ్నించారు. సిద్దిపేట ప్రజల ఎన్నో ఏండ్ల కళ అయిన రైల్వే లైన్ నిర్మాణం ఇచ్చింది కేంద్ర ప్రభుత్వమేనని గుర్తు చేశారు. ప్రజలకు ఏమి చెప్పి ఓట్లు అడగాలో తెలవక మోడీ రాజ్యాంగాన్ని మార్చాలి అంటున్నాడని ఆరోపణలు చేస్తున్నారని విమర్శించారు. బీఆర్ఎస్ పార్టీని ప్రజలు 10 సంవత్సరాలకు తిరస్కరిస్తే రేవంత్ రెడ్డి 10 నెలల్లోనే తిరస్కరణకు గురవుతున్నారన్నారు. ఎవరు ఎన్ని అబద్ధాలు చెప్పినా వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మెదక్ నుంచి గెలిచేది బీజేపీ పార్టీ అని ఆశాభావం వ్యక్తం చేశారు.
మా పార్లమెంట్ అభ్యర్థి రఘునందన్ రావు గారికి మెదక్ పార్లమెంటు మొత్తంలో కూడా రోజు రోజుకు ప్రజల మద్దతు పెరుగుతూ ఉన్నది. ఎక్కడికి పోయినా కూడా ఇలా ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పడతా ఉన్నారు. అన్ని వర్గాల ప్రజలందరూ కూడా ఇలా నరేంద్ర మోడీ గారికి మద్దతు తెలుపుతూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు నిన్న నువ్వు ఎన్ని మభ్యపెట్టినా ఎంత దుష్ప్రచారం చేసినా కూడా ఇలా బీఆర్ఎస్ కాంగ్రెస్ ఈ రెండు పార్టీలు కూడా ఖచ్చితంగా ప్రజలు తిరస్కరిస్తారు. చాలా భారీ మెజార్టీతోని రేపు 13 నాడు జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా మెదక్ నుంచి మేము పూర్తి విశ్వాసంతో ఇలా అబ్కీ బార్ 400 పార్ ఏదైతే నరేంద్ర మోడీ గారు పిలిపించిండో ఆ 400 సీట్లలో ఖచ్చితంగా మెదక్ పార్లమెంట్ సీటు ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను పూర్తి విశ్వాసంతో ఇలా ప్రజల మద్దతు ఆ విధంగా ప్రజల యొక్క మద్దతు మా వైపు ఉందని చెప్పేసి ఈ సందర్భంగా ఈ రెండు పార్టీలకు కూడా నేను చెప్తా ఉన్నాను.